క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత. అపవిత్రములైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము. అట్టి మాటలాడు వారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. కొరుకుడు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రాకును. సత్యం విషయమై తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు. 2వ తిమోతి 2వ అధ్యాయం 16 నుంచి 18. వ్యర్థమైన మాటలు మాటలాడుట లేక వినుట అనేది విశ్వాసులైన వారికి ఒక గొప్ప శోధన అయ్యున్నది. ఇట్టి మాటల విషయమై జాగ్రత్తగా ఉండమని అపోస్తలుడైన పౌలు గారు తిమోతిని హెచ్చరిస్తున్నారు. ఇట్టి శోధనకు లోబడి సత్యం నుండి తప్పిపోయిన స్త్రీని పరిశుద్ధ గ్రంథంలో నుండి చూద్దాం. ప్రియులారా, మన ఆది తల్లి అయిన హవ్వ పరిశుద్ధంగా ఉన్నప్పుడే సర్పం వల్ల మాటల ద్వారానే శోధింపబడింది. ఇది నిజమా అను మాటతో ప్రారంభించిన ప్రసంగము పరిశుద్ధత భంగమైపోవు వరకు కొనసాగించి ముగించెను. హవ్వమ్మను ఆ తోటలో దేవుడు సృష్టించిన ఉద్దేశం ఆదాముకు సాటి అయిన సహాయంగా ఉండుటకే. హవ్వ అపవాది యొక్క అబద్ధపు మాటలలో మునిగి సమయంను, ఆదామును, మరి ముఖ్యంగా దేవుని ఆజ్ఞను మరచిపోయి మోసపోయింది. హవ్వతో అపవాది మాట్లాడిన ఆ కొద్ది నిమిషాల్లోనే ఆమె పడిపోయింది. మొదట చెవులకు పని, తలంపులకు పని, కన్నులకు పని, తదుపరి చేతులకు, ఆ తదుపరి నోటికి పని. వీటి వలన ఫలితము దేవుని వలె ఉండవలెను అనే గర్వము. ఇంకా ముగింపేమిటంటే అసలు దేవుని మాటల మీదే అపనమ్మిక. చివరకు దేవుని యందున్న విశ్వాసమే కోల్పోయెను. తర్వాత మహిమను, పరిశుద్ధతను కోల్పోయింది. చివరికి తోటలో నుండి బయటకు వెళ్ళగొట్టబడింది. అనగా ఆయన పరిశుద్ధ ఏర్పాటు నుండి వెలివేయబడింది. కనుక అపవిత్రములైన వ్యర్థమైన వట్టి ముచ్చట్ల వలన ఆది తల్లి అనుభవించిన ఆవేదన అంతటితో ఆగక నేటికి స్త్రీ సమాజం అంతటికీ వాటిల్లినట్లు ఒప్పుకొనక తప్పదు. కనుకనే ప్రియులారా, అట్టి మాటలను గ్రహించి ముందే దూరముగా పారిపోవాలి. ప్రతి విధములైన చెడు మాటలకు, సత్యమునకు వ్యతిరేకమైన మాటలకు దూరముగా ఉండుటకు ప్రయాసపడుదాం. కడవరి కాలంలో సంభవించు సంగతులను మన ప్రభువు మనకు ముందుగానే బయలుపరిచారు. సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు జనులు తిరుగు కాలము వచ్చునని 2వ తిమోతి 4:4. ఇట్టి వాటికి చెవినిచ్చి వాటితోనే శ్రేష్టమైన విలువైన సమయమును, వాటి వలన ధనంను వ్యర్థం చేయువారిలో విశ్వాసం ఎలా ఉంటుంది? ఉండునని మనం అనుకొనవచ్చునేమో, కానీ బైబిల్ అలా చెప్పట్లేదు. కనుక ఓ విశ్వాసి, 1 తిమోతి 6:20-21లో చెప్పబడిన విధముగా మనకు అప్పగింపబడిన దానిని జాగ్రత్తగా కాపాడుకుంటూ అపవిత్రములైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరంగా ఉందాం. ఆ విషయంలో ప్రవీణులము అని అనుకుని కొందరు తప్పిపోయారు. కనుక జాగ్రత్త పడదాం.